కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపల్ పరిధిలోని ఎల్లయ్య చెరువు పునర్జీవ సుందరీకరణ పనులకు వ్యవసాయ శాఖ సలహాదారులు Pocharam Srinivasa Reddy, agro industry chairman Kasula Balaraju శంకుస్థాపన చేశారు. అమృత్ టూ పాయింట్ ఓ నిధుల నుండి మూడు కోట్ల పద్నాలుగు లక్షలతో ఎల్లయ్య చెరువు సుందరీకరణ చేపడుతున్నామని, ప్రతి పైసాను ఏది అవసరముందో దానికే వాడాలని, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖర్చు చేయాలని, రాజుల పైసాలు రాళ్లపాలు అనే చందంగా చేయవద్దని అధికారులకు, కాంట్రాక్టర్లకి పోచారం సూచించారు.
ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఎల్లయ్య చెరువు కట్టను దుర్వాసన లేకుండా ఈ పరిసర ప్రాంతాల నివసించేటువంటి ప్రజల యొక్క ఆరోగ్య పరిరక్షణ కోసం చేపట్టబోయే పనే ఈ బ్యూటిఫికేషన్ పని. మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయి టెండర్ అయింది. ఈరోజు శంకుస్థాపన, భూమి పూజ కార్యక్రమం జరిగింది కాబట్టి కాంట్రాక్టర్ వాళ్ళు కూడా పనులు మొదలు పెడతారు. అవసరం మేరకు ఏది అవసరం ఉందో దానికే ఖర్చు పెట్టుకోవాలి. ఏదో గుడ్డిగా రాజుల పైసా రాళ్ల పాలు చేయకుండా ప్రతి పైసా ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులకే ఖర్చు పెట్టాలి.